కీర్తనలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము యహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తికొనుచున్నాను నా దేవా నీ అందు నమ్మిక నన్ను సిగ్గుపడనీయకము నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకము నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునందుడు హేతువు లేకుండనే ద్రోహము చేయువారు సిగ్గునందుదురు యహోవా నీ మార్గములను నాకు తెలియజేయుము నీ త్రోవలను నాకు తేటపరచుము నన్ను నీ సత్యముననుసరింపచేసి నాకు ఉపదేశము చేయుము నీవే నా రక్షణకర్తవైన దేవుడవు దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను యహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము అవి పూర్వము నుండి యున్నవే కదా నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసి కొనుకము యహోవా నీ కృపను బట్టి నీ దయచొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము యహోవా ఉత్తముడునూ యథార్థవంతుడునై ఉన్నాడు కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును న్యాయవిధులను బట్టి ఆయన దీనులను నడిపించును తన మార్గమును దీనులకు నేర్పును ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైకొనువారి విషయంలో కృపా సత్యమయములై ఉన్నవి యహోవా నా పాపము బహుఘోరమైనది నీ నామమును బట్టి దానిని క్షమింపుము యహోవా ఎందు భయభక్తులు గల వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును అతని ప్రాణము నెమ్మదిగా ఉండును అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును యహోవా మర్మము ఆయన ఎందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును నా కనుదృష్టి ఎల్లప్పుడూ యహోవా వైపునకే తిరిగి ఉన్నది ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును నేను ఏకాకిని బాధపడువాడను నా వైపు తిరిగి నన్ను కరుణింపుము నా హృదయ వేదనలు అతి విస్తారములు ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము నా బాధను నా వేదనను కనుగునుము నా పాపములన్నింటినీ క్షమింపుము నా శత్రువులను చూడుము వారు అనేకులు క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు నేను నీ శరణు ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకము నా ప్రాణమును కాపాడుము నన్ను రక్షింపుము నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక దేవా వారి బాధలన్నింటిలో నుండి ఇస్రాయేలీయులను విమోచింపుము ఆన్ ప్రభువా